సో ఇమీడియట్గా ఈ కేసులో ఇప్పుడు ఏం జరగబోతుంది అంటే యాంటిసిపేటరీ బెయిల్కి వెళ్ళేటువంటి అవకాశం ఉంటుందా? సో లేదంటే అతను అరెస్ట్ జరుగుతుందా? నెక్స్ట్ స్టెప్ ఎలా ఉండబోతుంది పోలీసులు?
జనరలీ రేప్ కేసెస్లో కానీ వీటిలో కానీ ఇమీడియట్గా బెయిల్స్ దొరకడం కష్టం అండి. అండ్ ముఖ్యంగా if the F I R has been registered, when the police has take it taken up the case in into cognizance and when they have enough evidence to file an F I R, అంటే ఒక ఎఫ్ఐఆర్ చేస్తున్నప్పుడు ఇనఫ్ ఎవిడెన్స్ ఉంది, ఈ అమ్మాయి క్లియర్గా సబ్మిట్ చేసిందని. తో ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే ఇక్కడ చాలా వన్ ఇయర్ బ్యాక్ అయిన క్రైమ్ ఇది. సో వన్ ఇయర్ బ్యాక్ అయిన క్రైమ్ అయినా కూడా స్టిల్ ఆమె దగ్గర సాలిడ్ ఎవిడెన్స్, మంచి డాక్యుమెంటెడ్ ప్రూఫ్స్ అన్నీ ఏవో ఉండబట్టే వీళ్ళు ఎఫ్ఐఆర్ చేస్తున్నారు. అక్కడ మినిమం ప్రిలిమినరీ వీళ్ళు ఎంక్వైరీ చేసిన తర్వాత చేస్తారు కాబట్టి సో డెఫినెట్గా ఆమె దగ్గర ఏవో మంచి సాలిడ్ ప్రూఫ్స్ ఉన్నాయని అనుకుంటున్నాం. సో దానికే ఎఫ్ఐఆర్ చేస్తారు. సో అలా అయినప్పుడు డెఫినెట్గా ఆ ఎఫ్ఐఆర్ ఒకసారి రిజిస్టర్ అయితే definitely it's cognizable offence, rape rape offence కానీ త్రీ ట్వంటీ ఎయిట్ కానీ ఇవన్నీ ఎక్స్టార్షన్కి వచ్చినవి అండ్ ఇంటాక్సికేటింగ్ ఇవన్నీ కూడా చాలా సీవియర్ ఒఫెన్సెస్ కాబట్టి డెఫినెట్గా ఇవన్నీ నాన్ బెయిలబుల్. ఆయనకి బెయిల్ దొరికే ఛాన్సెస్ చాలా తక్కువ ఉంటుంది. ఇమీడియట్గా అరెస్ట్ చేస్తారు. దాని తర్వాత వాళ్ళ advocate he has to apply the bails and ఇమీడియట్గా బెయిల్స్ దొరకవు. The court has to be satisfied ఇతనికి ఎందుకు బెయిల్ ఇవ్వాలన్న దాని మీద నడుస్తుంది prosecution. So first time bail దొరకడం అనేది కూడా కష్టమే నాకు తెలుసు.
ఓకే.